దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. మన ప్రభు మనకు ఈ దినాన్ని అనుగ్రహించినాడు. ఈ దినము ఈ సమయము చూడలేక ఎందరో ఈ లోకాన్ని ముగించుకొని వెళ్ళిపోయిన వారు ఉన్నారు. మనము బతుకున్నామంటే కేవలము ఆయన కృప మాత్రమే అనేది మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ సమయమందు కొన్ని కీర్తనలు పాడుకోవడానికి ప్రభు సహాయం చేశాడు. వాక్యం కూడా చదువుకొని మనము ధ్యానం చేసుకుందాం. మన యొక్క ఆత్మీయ జీవితానికి వాటిని అన్వయించుకుందాం. వాక్యానుసారంగా జీవించుటకు మనము ప్రయత్నం చేద్దాం. ప్రభు రాకడ సమీపిస్తుంది కాబట్టి మనము ఏమాత్రం కుడక కాలయాపన చేయకుండా, సమయాన్ని పోనీయకుండా వాటిని సద్వినియోగం చేసుకొనొచ్చు జ్ఞానుల వలె నడుచుకోవడానికి ప్రభువును మనము వేడుకుందాం. ఈ సమయమందు తెసలోనిక రెండవ పత్రిక, పౌలు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయాన్ని మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు మొదటి అధ్యాయము 6, 7, 8 వచనాలు, ఈ మూడు వచనాలు ధ్యానము చేద్దాం. ముందుగా చదువుకుందాం. ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై దేవుని నెరుగని వారికిని, మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడని వారికిని ప్రతిదండన చేయునప్పుడు మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే. దేవుడు ఈ మాటలు దీవించి మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ రెండు వచనాల్లో లేదా ఈ మూడు వచనాలు రాయబడిన మాటలు క్లుప్తంగా మనము ధ్యానం చేద్దాం. పౌలు సంఘానికి రాస్తూ ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలలో ప్రత్యక్షమై అనే మాట మనకు కనిపిస్తుంది. తన ప్రభావము కనపరచు ప్రత్యక్షత, ఆయన ప్రభావము, ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క తేజస్సు కనపరిచే ఒక దినము ఉంది అని అర్థమవుతుంది. ఆయన తన దూతలతో ఆయన ప్రత్యక్షం కాబోతున్నాడు, ఆయన రాబోతున్నాడు అనేది దేవుని వాక్యము మనకు జ్ఞాపకం చేసింది. అపోస్తలుడైన పౌలు మొదటి పత్రికలో జ్ఞాపకం చేశాడు. ఆయన ఏ విధంగా రాబోతున్నాడో, ఎలా రాబోతున్నాడో ఆ సంగతిని గుర్తు చేసినాడు. ఆ మాట మనం చదువుకుందాం. 4వ అధ్యాయము 17వ వచనంలో ఇలాగ రాయబడింది. 4వ అధ్యాయము మొదటి పత్రిక, తెస్సలోనికీయులకు మొదటి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనంలో రాయబడిన మాట నేను మీకోసమై చదువుతూ ఉన్నాను. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలం ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి అని వ్రాయబడి ఉంది. ప్రభు ఏ విధంగా ప్రత్యక్షం కాబోతున్నాడు, ప్రభు ఏ విధంగా రాబోతున్నాడు అనే మాటలు రాశాడు పౌలు. వచనము 16 కూడా చదువుకుంటే అందులో ఇలా రాయబడింది, ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభు దిగవచ్చును అని రాయబడింది. ఎలా వస్తాడు ప్రభు? ఎలా దిగి వస్తాడు ప్రభు? ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, అవునా? దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభు దిగి వచ్చును అని ఉంది. పరలోకం నుండి ప్రభు దిగి వస్తాడు. ఆయన దిగి రావడానికి ఒక సమయం ఉంది. ఇప్పుడు పరలోకమందున్నాడు దేవుడు. ఒక దినాన ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో ఆయన దిగి వచ్చేటువంటి ఒక సమయం ఉంది. ఆయన దిగి వచ్చిన తర్వాత, ఆయన దిగి రాగానే సంఘము ఎత్తబడుతూ ఉంది. ఆయన దిగి రాగానే సంఘం ఎత్తబడుతూ ఉంది. ఎప్పుడొస్తాడో తెలియదు.
ఏ సమయానికి వస్తాడో తెలియదు, ఏ గంటకు వస్తాడో తెలియదు, ఏ దినం వస్తాడో తెలియదు. కానీ మనం సిద్ధంగా ఉండాల. ప్రభు రాకడ కోసమై సిద్ధంగా ఉండాల. ఎత్తబడే సంఘములో మనము సిద్ధంగా ఉండాలి అని దేవుని వాక్యం చెబుతుంది. ఆ తర్వాత చూడండి, ఆయన దిగి వస్తాడు, దిగి వచ్చు అన్నమాట ఉంది. మరొక మాట ఏంటంటే, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. క్రీస్తునందుండి చనిపోయిన వారు, పాతి పెట్టబడిన వాళ్ళు, వాళ్ళు మొదట లేస్తారు. ఆ మీదట సజీవులమై నిలుచుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కోవడానికి ఆకాశ మండలమునకు వెళుదుము అని రాయబడింది. ఆ మీదట మొదట చనిపోయిన వారు లేస్తారు, బతుకున్న మనం మార్పు చెందుతాము. వారితో కూడా ఏకముగా, అవునా, ప్రభుని ఎదుర్కోవడానికి ఆకాశ మండలమునకు, మేఘముల మీద కొనిపోబడుదుము అని ఉంది. మేఘాల మీద దేవుడు మనల్ని కొనిపోతాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మేఘాల మీద పోయినాడు పరలోకానికి. ప్రభునందు విశ్వాసం ఉంచిన మనము కూడా మేఘాల మీదనే ప్రభుని ఎదుర్కోవడానికి వెళ్తాం. ఆయన దిగి వస్తాడు, మనము ఇలా ఎక్కిపోతాం. మనం ప్రభువును కలుసుకుంటాం. ఎక్కడ? మధ్యాకాశంలో మనం ప్రభువును కలుసుకుంటాం. ఇక్కడ ప్రభునందుంటే అక్కడ ప్రభువును కలుసుకుంటాం. ఇక్కడ ప్రభునందు లేకపోతే అక్కడ ప్రభువును మనము కలుసుకోలేం. మనము కలుసుకోవాలంటే ఆయనకు మనకు సంబంధం ఉండాలి. ఆయనను కలుసుకోవాలంటే ఆయనకు మనకేముండాలా? సంబంధం ఉండాలి. ఆయనతో మనం ఏకమై ఉండాలి. ఆయనతో మనం సహవాసం గల వారమై ఉండాలి. అనుదినము ప్రార్థన చేసుకుంటూ, అనుదినము వాక్యం చదువుకుంటూ ప్రభువులో మనము కలిసి ఉంటే, ఆయనతో సహవాసం చేస్తే అక్కడ కూడా ఆయనతో సహవాసం చేస్తాం. ఇక్కడ సహవాసం లేకపోతే అక్కడ సహవాసము లేదు. ఒకవేళ నీకు ప్రభు తెలిసినప్పటికీ, నువ్వు ప్రభుకు సహాయపడుతున్నప్పటికీ ఆయనతో సహవాసం పెట్టుకోకుండా భక్తి జీవితంలో బలపడకుండా ఉంటే కనుక ఎత్తబడే సంఘములో నీవు నేను ఏమాత్రం కూడా ఉండము అనేది దేవుని వాక్యం మనకు తేటగా జ్ఞాపకము చేస్తూ ఉంది. ఎంతకాలం ఉంటాం ప్రభుతో అంటే సదాకాలము. అవునా? మనము సదాకాలం ప్రభుతో కూడా ఉందుము అనే మాట రాయబడింది. సదాకాలం ప్రభుతో పాటు ఉంటాం. ఇక్కడ ఉండేది కొంతకాలమే. ఇక్కడ ఉండేది కేవలము 60, 70, 80 సంవత్సరాలు. ప్రభు నమ్మిన తర్వాత 30 సంవత్సరాలు, ప్రభు నమ్మిన తర్వాత 20 సంవత్సరాలు, ప్రభు నమ్మిన తర్వాత 10 సంవత్సరాలు, ప్రభు నమ్మిన తర్వాత వెంటనే వెళ్ళిపోవచ్చు. దొంగ ఏమైనాడు? ప్రభు నమ్ముకున్నాడు, వెంటనే పరలోకానికి పోయినాడు, అట్లా పోవచ్చు. ఈ భూమి మీద కొంతకాలం మనం ఉంటాం. అయితే మనం ఉండబోయేది ప్రభుతో చాలా కాలం. ఇంత అని చెప్పడానికి సమయం లేదు. సదాకాలం ప్రభుతో కూడా ఉంటాం. ఆయనకు మరణం లేదు, మనకు రెండో మరణము ఉండదు. అవునా? ఆయనకు మరణం లేదు, మనకు రెండో మరణం ఉండదు. మొదటి మరణము అందరికీ ఉంటుంది. ఇది సహజంగా జరిగే ప్రక్రియ అంతే. మన మట్టి వారు మనకి జ్ఞాపకం చేసుకోవాలి. మనము చనిపోతాం, మనల్ని సమాధిలో పెడతారు, ఈ బాడీ మట్టిలో కలిసిపోతుంది. కానీ ఆత్మ ఇచ్చాడు దేవుడు మనకు. ఆత్మ మాత్రమే యుగ యుగాలు జీవిస్తూ ఉంది. అది నరకములోనా, అది పరలోకములోనా? ప్రభు నమ్ముకుంటే పరలోకములో, ప్రభు నమ్మకపోతే పాతాళములో. ఇది స్థిరకాలం ఉండేదే, అది స్థిరకాలము ఉండేదే. అక్కడ విశ్రాంతి, ఇక్కడ బాధ అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. అందును బట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు ఆదరించుకొనుడి. ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకోండి. ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది. ప్రభు నమ్మిన వారే పరలోకం వెళ్ళిపోతారంట, నమ్మని వారు నరకం పోతారంట అని మీరు ఒక్కరొకరు హెచ్చరించుకోండి. అవునా? సరిచేసుకోండి, సరిదిద్దుకోండి అని పౌలు భక్తుడు జ్ఞాపకము చేసినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అక్కడ నిత్య విశ్రాంతి. పౌలే అన్నాడు ఇట్లా, ఏమన్నాడు ఆయన? మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే అన్నాడు.
మాతో కూడా మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుట దేవునికి న్యాయం. ఎందుకంటే మీరు ఈ భూమి మీద శ్రమ పడుచున్నారు. ఎందుకోసం శ్రమ పడుతున్నారు మీరు అంటే వాక్యమే చెబుతుంది, దేవుని ఎరుగని వారికిని మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిన వారికిని ప్రతిదండన చేయునప్పుడు మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు, సువార్త నిమిత్తమై శ్రమ పొందుచున్న మీకు, దేవుని వాక్యము నిమిత్తమై శ్రమ పొందుచున్న మీకు, పరిచర్యలో పాలుభాగస్తులైన మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే. ఈ భూమి మీద దేవుని వాక్యము నిమిత్తమై, సువార్త నిమిత్తమై శ్రమ పొందుచున్న వారికి నిత్య విశ్రాంతి దేవుడు అనుగ్రహిస్తాడని పౌలు జ్ఞాపకం చేశాడు. ఈ భూమి మీద మనకు విశ్రాంతి లేకపోవచ్చు. ఈ భూమి మీద మనము సరిగ్గా నిద్రపోకపోవచ్చు. పరిచర్యలో ఉండి, సువార్త ప్రకటించే విషయంలో, వాక్యం బోధించే విషయంలో, అవునా, పరిచర్య విషయంలో, సంఘ విషయాల్లో మనకు విశ్రాంతి దొరకకపోవచ్చు. అయితే నిత్య విశ్రాంతి అంటూ ఒకటి మనకుంది, అది దేవుని రాజ్యమే మనకు నిత్య విశ్రాంతి. చాలామంది సేవకులు విశ్రాంతి లేకుండా సువార్త నిమిత్తమై, పరిచర్య నిమిత్తమై పరిగెత్తుచూ ఉన్నారు. కాలము సమయము లేదు, సమయము లేదు, కాలం తరిగిపోతుంది. కాబట్టి బతుకున్నటువంటి ఈ కొద్ది జీవితంలోనే సువార్త పని చేయాలా అని, సువార్త ప్రకటించాలా అని, సేవకులను తయారు చేయాలా అని మరికొందరు, అవునా, ప్రయాసపడుతున్నారు. ఎందు నిమిత్తం ప్రయాసపడుతున్నారు? నిత్య విశ్రాంతి కోసమై. పరలోకం వెళ్ళాలి కాబట్టి. మనకి జీవితం సరికాదు. ఈ ఆస్తి, ఈ డబ్బు కొంతకాలం ఉంటుంది. దీన్ని ప్రభు కోసం ఖర్చు పెడితే దేవుని రాజ్యంలో మనం ప్రతిఫలం పొందుతామని, అవునా? సువార్త దండయాత్రలు, ఇంటింటి సువార్త, మీటింగ్ల ద్వారా సువార్త ప్రకటిస్తూ ఉన్నారు, వ్యక్తిగతంగా సువార్త ప్రకటిస్తున్నారు. ఎందుకోసము? వారికేమీ పని పాటలు లేక కాదు, అవునా? దేవుని రాజ్యం ఉంది, నిత్య విశ్రాంతి ఉంది. అక్కడికి కొందరినైనా తీసుకుని వెళ్ళాలి. దేవుడు నాకు ఇచ్చిన ఆస్తి, దేవుడు నాకు ఇచ్చిన సంపద, దేవుడు నాకు ఇచ్చిన డబ్బు, ఇది నాది కాదు, ఇది ప్రభు సేవ కోసమై వాడబడాలి. ప్రభు నాకు ఇచ్చాడు, నేను ప్రభు సేవ నిమిత్తమై నేను ఖర్చు పెట్టాలి అని చాలామంది దేవుని దాసులు పనిచేస్తూ ఉన్నారు, పరిచర్యలో పాలుభాగస్తులు అవుతున్నారు. పౌలు అన్నాడు, నా శరీరాన్ని నేను ఖర్చు పెడుతున్నానని చెప్పాడు, నాకున్న డబ్బు నేను ఖర్చు పెడుతానని చెప్పాడు, దానిని పెంటతో సమానంగా చూస్తున్నానని చెప్పినాడు, నన్ను నేను ఖర్చు అయిపోతా అని చెప్పినాడు పౌలు కూడా. అవునా? ప్రభు సేవ నిమిత్తమై, ప్రభు రాజ్యము నిమిత్తమై మనల్ని మనము ఖర్చు అయిపోవాలా, మనది ఖర్చు కావాలి అనేది పౌలు యొక్క ఆవేదన. పౌలు అన్నాడు కదా, మనం ఈ లోకములకి ఏమి తెలియదు, ఇక్కడ నుంచి ఏమి తీసుకొని పోలేం, అన్న వస్త్రం గలవారమై వాటి యందు తృప్తి పొందుదాము అని తిమోతికి రాసినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభు అయిన యేసు తన ప్రభావముతో కనపరచు దూతలతో కూడా పరలోకముండి అగ్నిజ్వాలలో ప్రత్యక్షమవును అనే మాట కనిపిస్తుంది. కాబట్టి ఆయన ప్రత్యక్షం కాబోతున్నాడు, ఆయన రాబోతున్నాడు. కాబట్టి ఈ భూమి మీద ఉన్న మనము ఆయన ఎదుర్కోవడానికి మనము సిద్ధంగా ఉండాలి, సిద్ధపడాలి అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ. సిద్ధపడిన వాళ్ళు మాత్రమే ఆయనతో పాటు ఉంటారు. అవునా? పెళ్లి కుమారుడు వస్తున్నాడు, సిద్ధపడండి అని వినిపించినప్పుడు సిద్ధపడిన వారు మాత్రమే లోపలికి వెళ్తారు. సిద్ధపడిన వారు లోపలికి వెళ్ళలేరు. అవునా? సిద్ధపడిన వాడు లోపలికి వెళ్తాడు, సిద్ధపడకపోతే బయటనే ఉంటాడు. లోపల విశ్రాంతి, బయట శ్రమ. 10 మంది కన్యకలు సిద్ధపడ్డారు, 5 మంది నిద్రపోయినారు, 5 మంది మెలకువతో ఉన్నారు. పెళ్లి కుమారుడు వచ్చాడు, సిద్ధపడిన వారు లోపలికి వెళ్ళిపోయినారు. సిద్ధపడిన వారు బయట ఉండి, అయ్యా అయ్యా మాకు తలుపు తీ అంటే మీరెవరో నేను ఎరగను అన్నాడు. మీరెవరో నేను ఎరగను అన్నాడు. సిద్ధపడిన వారిని లోపల చేర్చుకున్నాడు. సిద్ధపడని వారిని మీరెవరో నేను ఎరగను అని ఒక స్వరం వినిపించింది. ఒకవేళ ఈ దినమందు నీవు సిద్ధపడకపోతే గనక ఆయన వచ్చి బూర ఊదినప్పుడు ఆ బూర నీకు ఇంకా వినబడకపోతే గనక, వినబడిన వారు ఎత్తబడతారు, వినబడకపోతే విడిచిపెట్టబడతారు.
నా గొర్రెలు నా స్వరం వినును, అవి నన్ను వెంబడించునని వాక్యం చెబుతుంది. కాబట్టి ఆయన గొర్రెలమైన మనము ఆయన స్వరాన్ని విని ఆయన వెంబడించేవారుగా ఉండాలి. వినబడి వినబడినట్టుగా ఉండకూడదు. వినబడినా వినబడినా కానీ చోటల మాదిరి ఉండకూడదు. అలా ఉంటే కనుక నువ్వు వదిలివేయబడతావు, నువ్వు విడిచిపెట్టబడతావు, సంఘం ఎత్తబడుతుంది. ఆ తర్వాత ఏడేళ్ళు శ్రమల కాలం, ఏడేళ్ళు శ్రమల కాలం. ఆ శ్రమల కాలంలో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవాలనో, ఎన్ని కష్టాలు ఎదుర్కోవాలనో, ఎంత శ్రమ పొందాలనో, ఆ బాధ లేకుండా, ఆ ఇబ్బంది లేకుండా దేవుడు నీకు ఒక మంచి సమయాన్ని అనుగ్రహించినాడు. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. యేసు ప్రభునందు విశ్వాసముంచి పాపక్షమాపణ పొంది మారు మనసు పొంది ప్రభును తెలుసుకోవాలని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. నిన్ను ప్రేమించి నీకోసమే యేసుక్రీస్తు ప్రభువారు తన చేతిలో చీలలు, తన కాళ్ళలో పొడవాటి మేకు, డొక్కలో బల్లెం పోటు, శిరస్సు మీద ముండ్ల కిరీటం పెట్టబడిన వాడై ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, రక్షణ కోసం సిద్ధం చేసినాడు. ఈ మాటలు వినుచున్న నువ్వు ఈ దినమందైనా పాపక్షమాపణ పొంది మారు మనసు పొంది రక్షించబడి దేవుని రాజ్యమునకు వారసులు కావాలని ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చదువుకున్న లేఖన భాగాలు దీవించి ఆశీర్వదించారు. అనేకులు వినగలిగిరి, మీకు స్తోత్రం స్తుతులు చెల్లిస్తున్నాం. వారి జీవితాల కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయపడుమని, నీ యందు విశ్వాసం ఉంచిన వారికి నిత్య విశ్రాంతి, నీ యందు విశ్వాసం ఉంచని వారికి నిత్య నరకం అగ్నిగుణం అని చెప్పినందుకై స్తోత్రములు. దేవా, నీ మార్గములో నడిచే కృప దయచేసి కరుణించి కనికరించుమని మీకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.